బడియుడు పిల్లలను బడిలో చేర్పించండి పెదకూరపాడు ఎస్ఐ వెంకట్రావు ఇంకా పూర్తి సమాచారం మేరకు బాల కార్మిక వ్యవస్థ నిర్మూలనపై పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం పెదకూరపాడు మండల కేంద్రంలో సోమవారం సాయంత్రం ఆరు గంటల సమయంలో భాగంగా అవగాహన కార్యక్రమం కల్పించారు అనంతరం ఎస్ఐ వెంకట్రావు పోస్టర్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ బడియుడు పిల్లలను బడిలో చేర్పించాలని పదులకు పంపించడం నేరమని ఎస్ఐ వెంకట్రావు తెలిపారు భవన నిర్మాణ కార్మికులు చిన్నారులను పనిలో పెట్టుకోరాదని సూచించారు హోటళ్లలో పెట్రోల్ బంకుల్లో వివిధ శాఖల్లో బాల కార్మికులను పెట్టుకోరాదని ఎస్ఐ తెలియజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో పోలీసు శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఒక్కరు కూడా తల్లిదండ్రులైనా ఎవరైనా వాళ్ళను చదివించుకోవాలి ఎక్కడ కూడా పనిలో పెట్టుకోకూడదు అది హోటల్ పని కానీ లేకుంటే వేరే ఏదైనా ఫ్యాక్టరీస్ కానీ ఇంకొకటి కానీ ఏదైనా కూడా వాళ్ళ ఏజ్లో వాళ్ళకు మంచి విద్య అందిస్తే వాళ్ళు రేపు మంచి ఫ్యూచర్లో మంచి పౌరులుగా తయారయ్యి వాళ్ళ పేరెంట్స్ కానీ సమాజం కానీ ఎంతో కొంత ఉపయోగపడతారు కావున ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఎవరైనా బాల కార్మికులకైనా కనిపిస్తే మీరు స్వచ్ఛందంగా వన్ జీరో నైన్ ఎయిట్ ఫోన్ చేసి వాళ్ళ వివరాలు తెలియజేస్తే అక్కడ ఉన్న ఆర్గనైజేషన్స్ ఎవరైనా కూడా వాళ్ళని దత్తత తీసుకొని వాళ్ళకు మంచి విద్యా బుద్ధులు నేర్పిస్తారు కావున ప్రతి ఒక్క తల్లిదండ్రులు మరియు పౌరులు కూడా ఈ బాల కార్మిక వ్యవస్థ అనేది నిర్మూలించాలి ప్రతి ఒక్కళ్ళు చదివించాలి వాళ్ళు ఆ ఏజ్లో అందరూ చదువుకొని తెలిదాటలు వస్తే ఫ్యూచర్లో మంచి ప్రపంచానికి లేకుంటే మన ఇండియాకి లేకుంటే మన ఏపీకి వాళ్ళు ఉపయోగపడతారు కావున ప్రతి ఒక్కళ్ళు ఇలాంటి బాల కార్మికులు లేకుండా కృషి చేయాలి మరి ఈ రోజున మేము అమరావతి రుషర్డ్ సిస్టర్స్ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం ఈ నెల మొత్తం కూడా మన పల్నాడు జిల్లాలో ఎక్కడా కూడా బాల కార్మికులు ఉండకూడదు ఉంటే అలాంటి పిల్లల్ని ఉచిత టెలిఫోన్ నెంబర్స్ ఉన్నాయి వన్ వన్ టూ కానీ హండ్రెడ్ కానీ లేకపోతే పది తొమ్మిది ఇలాంటి ఉచిత టెలిఫోన్ నెంబర్లకి తెలియాలి ఎందుకంటే బాల కార్మిక వ్యవస్థలు ఉండకూడదు దీనివల్ల చాలా తరో కాలంలో చాలా అనర్థాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క బాల కార్మిక వ్యవస్థలని ప్రోత్సహించకూడదు ఆపరేషన్ ముస్కాన్ కానీ ఆపరేషన్ స్వేచ్ఛ కానీ మా మరి ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్నటువంటి స్పెషల్ డ్రైవ్ కానీ ఇందులో చాలా మంది ఇప్పుడు మనం రెస్క్యూ చేస్తున్నాము చేసినా కూడా మళ్ళీ కొంతమంది ఇప్పుడు యథావిధిగా మన ఇదే పాట పడుతున్నారు అలా కాకుండా ముందు పేరెంట్స్ అవేర్నెస్ కలిగి ఉండాలి పేరెంట్స్ కూడా ప్రలంగా కలిగించాలన్న ఆత్రుత ఆసక్తి కలిగి ఉండాలి దాంతోపాటు ప్రజలందరి యొక్క సహకారం ఉండాలి అందుకని ఈ రోజున మన తనకూరపాటు పోలీస్ స్టేషన్లో ఈ యొక్క పోస్టర్ ఇనాగ్రేషన్ కార్యక్రమం అనేది తెలియజేస్తున్నాం ఇలాగా మేము ప్రతిరోజు ఈ పల్నాడు జిల్లాలో మేము అమరావతి కానీ పెదకూరపాడు కానీ హోసూరు మండలా కానీ వివిధ కార్యక్రమాల్లో మేము ముందుకు వెళ్తూ ఉన్నాము ఏదేమైనా కూడా బాల కార్మిక బాల కార్మికులు లేనటువంటి సమాజాన్ని మనం చూడాలి ఎక్స్పెషల్లీ పల్నాడు జిల్లాలో లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ గుర్షపడి గురిషేపట్స్ వస్తారు